వంద గ్రాముల సీతాఫలాన్ని తీసుకుంటే మనం తినే పదార్థం ఉంటుంది కదండి గింజలు తీసేయాలి తొక్క తీసేయాలి లోపల గుజ్జు ఏదైతే ఉందో అది వంద గ్రాములు తీసుకుంటే డెబ్బై ఒక్క గ్రాములు నీరే ఉంటుంది శక్తి నూట నాలుగు క్యాలరీల శక్తి సపోటా మామిడి ఇవన్నీ చాలా తక్కువ సీతాఫలంతో పోలిస్తే ముఖ్యంగా ఇందులో ఇరవై ఐదు గ్రాముల పిండి పదార్థాలు ఉంటాయి కొవ్వులు పాయింట్ సిక్స్ గ్రామ్స్ కొవ్వులు అసలు ఎక్కువ ఉండవు మాంసకృతులు ఒకటి పాయింట్ ఏడు గ్రాములు రెండున్నర గ్రాముల పీచు పదార్థాలు ఉంటాయి రక్షణ వ్యవస్థకు సంబంధించిన విటమిన్ సి ఇరవై మిల్లీ గ్రాములు ఉంటుంది కాల్షియం ముప్పై మిల్లీ గ్రాములు ఉంటుంది ఇవి ఓవరాల్ గా ఉన్న స్థూల సూక్ విలువలమాట మరి డాక్టర్ గారు ఈ అసలు ఎందుకు అండి మన వర్షాకాలం అంటే రకరకాలుగా అంటు వ్యాధులకి పెట్టింది ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది రక్షణ వ్యవస్థ పెరగవలసిన అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వర్షాకాలంలో